దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రావణ మాసం నుండి బ్రేక్ దర్శనం అందుబాటులోకి రానుంది. శ్రావణ మాసం మొదటి వారంలో బ్రేక్ దర్శనాలను ప్రారంభించేలా అధికారులు సన్నాహకాలు చేస్తున్నారు. ఇప్పటికే యాదాద్రి ఆలయంలో బ్రేక్ దర్శనాలను పరిశీలించారు. బ్రేక్ దర్శనం టికెట్ ధరను మూడు వందల రూపాయలుగా నిర్ణయించగా పదేళ్ల లోపు చిన్నారులను ఉచితంగా అనుమతిస్తామని, ప్రతిరోజు ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు ఒకసారి, సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు మరోసారి బ్రేక్ దర్శనం కల్పించనున్నారు. ఈ టికెట్ తీసుకున్న భక్తులకు వంద గ్రాముల లడ్డూను ఉచితంగా అందించనున్నట్లు, బ్రేక్ దర్శనం టికెట్లను ఆఫ్లైన్తో పాటు ఆన్లైన్లోనూ అందుబాటులోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. బ్రేక్ దర్శనం సమయంలో సామాన్య భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని ఆలయ ఈవో వినోద్ రెడ్డి తెలిపారు.